AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని శ్రీ చైతన్య ఇంగ్లీష్ మీడియం పాఠశాల సమీపంలో గల పూజారి విశ్వనాథ శర్మ ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగి ఆస్తి నష్టం జరిగిందని బాధితుడు విశ్వనాథ శర్మ తెలిపారు. బాధితుడు విశ్వనాథ శర్మ అందించిన సమాచారం మేరకు శుక్రవారం రాత్రి సుమారు 8:30 గంటల సమయంలో ఈదురుగాలుల వలన కరెంటు తీగలు తగులుకొని షార్ట్ సర్క్యూట్ జరిగి మీటర్ బోర్డు అంటుకొని సమీపాన గల పిఓపి అంటుకొని తద్వారా పరుపుల మీద అగ్గిపడి అంటుకొని విపరీతమైన మంటలు చెలరేగడం వలన ఇంట్లోని ఫర్నిచర్, బీరువాలో ఉన్న బట్టలు, బంగారు నగలు మొత్తం ఖాళీ ముద్దయ్యాయని తెలిపారు. ఈ అగ్ని ప్రమాదం సంభవించడంతో సుమారు 15 లక్షల వరకు ఆస్తి నష్టం జరిగిందని ప్రభుత్వం వారు వెంటనే స్పందించి ఆదుకోవాలని పూజారి విశ్వనాథ శర్మ కోరారు.
అన్నీ పోతాయి, ఉండకుండా ఉంటాయి అయ్యగారు కాదు.
మీకు కరెంటే లేదు కదా.
వచ్చాను. వచ్చాను.
ఎట్లా జరిగింది? ప్రధానంగా కరెంటు బోర్డు అంటే ఫస్ట్ బోర్డు మీద బోర్డు వచ్చి మంచం మీద పడింది, మంచం మీద పడింది. విద్యుత్ మరి అడిగి మా ఆతులే రాత్రి జగా ఫోటో కట్టించాను. కింది వారం అలా తీసుకుందాం, వీడియో తీసానా?
రాత్రి ఈ గాలి మోడము వాన వలన షార్ట్ సర్క్యూట్ అయ్యి నా ఇంట్లోని కరెంటు బోర్డులు అంటుకొని దానివలన పరుపు, తర్వాత దాని నుంచి పిఓపి, కబోర్డులు అన్నీ కాలిపోయి ఆస్తి నష్టము సుమారుగా 15 లక్షల దాకా జరిగినది. మా ఇంట్లోని పిల్లలవి, మావి ఎటువంటి కట్టు వస్త్రాలు కూడా లేవు మాకు. బంగారు, వెండి వస్తువులు, డబ్బు, పట్టు వస్త్రాలు అన్నీ శూన్యమై మొత్తం బొగ్గు మిగిలింది.
పట్టు వస్త్రాలు.
దీన్ని ప్రభుత్వం వారు స్పందించి నాకు నష్టపరిహారం చెల్లించవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను. రాత్రి జరిగిన ఉరుములు, మెరుపులు, పిడుగుల వలన నా ఇంట్లోని కరెంటు బోర్డు షార్ట్ సర్క్యూట్ వచ్చి దాని వలన నా ఇంటిలోని వస్తువులు, బట్టలు, బంగారు, వెండి వస్తువులు, అదేవిధంగా అనేక వస్తువులు కాలి బూడిద కావడం జరిగింది. ప్రభుత్వం వారు స్పందించి నాకు ఆర్థిక సహాయం చేయవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాను.
ఎంత నష్టం జరిగింటుంది?
నాకు దాదాపు ఆస్తి నష్టము 15 లక్షల దాకా జరిగింది. నా బంగారు వస్తువులు, మా భార్య బంగారు వస్తువులు, వెండి వస్తువులు, కొంత డబ్బులు కూడా కాలిపోయింది. దాని వలన నాకు ఆస్తి నష్టము 15 లక్షల దాకా జరిగిందని అంచనా వేస్తున్నాను.
బంగారం ఎంత ఉంటుంది? వెండి ఎంత సుమారు?
బంగారు 8 తులాలు ఉంటుంది అన్న, 8 తులాలు ఉంటుంది. రెండు, ఒక లాంగ్ చైను, ఒక నెక్లెస్, ఒక నల్లదండ, వెండి వస్తువులు, చిన్న చిన్న వెండి వస్తువులు.
సుమారు ఎంత ఉంటుంది సార్ మీది?
సుమారు 20 తులాలు వెండి కప్పులు, వెండి ఆవులు అన్ని డబ్బులు
నగదు ఎంత ఉంటుంది సార్?
అది అంచనా వేయాలి. 8 తులాలు అంటే
నగదు క్యాష్ ఎంత?
నగదు 70,000 దాకా ఉంది బీరువాలు.